RAJAHMUNDRY Olcott గార్డెన్స్లోని శ్రీ సత్యసాయి గురుకులం ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఏర్పాటు చేసిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవంలో రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా సేవకు పర్యాయపదం ప్రతిరూపమని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఈ సందర్భంగా కమిటీ నిర్వాహకులు శ్రీ సత్యసాయి చిత్రపటాన్ని మంత్రి దుర్గేష్కు బహూకరించారు. ఆయన మాట్లాడుతూ భగవాన్ సత్యసాయి బాబా జన్మించి వంద ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహిస్తున్న శత జయంతి ఉత్సవంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. తనను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు కమిటీ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ప్రపంచ మానవాళికి ప్రవచనాలు బోధించడమే కాకుండా మానవ సేవా కార్యక్రమాలన్నీ పెద్ద ఎత్తున నిర్వహించారని అన్నారు. వైద్యం, విద్య కోసం వైద్యాలయాలు, విద్యాలయాలు స్థాపించి ఎందరికో ఆరోగ్యాన్ని, విద్యను ప్రసాదించారని అన్నారు. పుట్టపర్తి మొదలుకొని రాష్ట్రంలో నీటి వసతి లేని మెట్ట ప్రాంతాల వరకు మంచినీటి సౌకర్యాన్ని కల్పించిన మహానుభావుడు సత్యసాయిబాబా అని వెల్లడించారు.
ప్రపంచ మానవాళికి అనేక విధాలుగా హితాన్ని బోధించడం మాత్రమే కాకుండా మానవ సేవా కార్యక్రమాల్ని విరివిగా నిర్వహించినటువంటి భగవాన్ సత్యసాయి బాబా ఆయన జన్మించి వంద సంవత్సరాలైనటువంటి సందర్భంగా జరుపుకుంటున్నటువంటి ఈ శత జయంతోత్సవాలకి ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పుట్టపర్తిలో వారు రావటం, నిన్న సచిన్ టెండూల్కర్ గారు రావటం, ఇరవై రెండో తారీఖున మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా వస్తున్నారు. ఇరవై మూడో తారీఖున జరిగేటువంటి శత జయంతి కార్యక్రమాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనసులో నేను రావ కార్యక్రమంలో పాలు పంచుకోవడం ద్వారా మీ మనసుల్లో సమాజ హితం పట్ల పనిచేయాలనేటువంటి ఆలోచన కానీ, మీ భవిష్యత్ జీవితాలు అందంగా తీర్చిదిద్దడానికి కానీ భగవాన్ సత్యసాయి బాబా గారు చూపించిన మార్గం భవిష్యత్తులో మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంత చిన్న వయసు నుంచే మీరు సత్యసాయి బాబా గారి యొక్క ఆలోచన దృక్పథాన్ని మీ మనసులోకి తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారు కనుక నేనైతే గట్టిగా నమ్ముతున్నాను, ఇక్కడున్న ప్రతి విద్యార్థి విద్యార్థినిమణి అందరి జీవితాలు కూడా అద్భుతంగా ముందుకు వెళ్తాయని మనస్ఫూర్తిగా నమ్ముతూ.